ఈ రోజున నీ నిజస్వరూపం బయటపడిపోయింది. అన్ని వర్గాల్ని మోసం చేశావు. అరే నువ్వు ముద్దు పెట్టుకుంటే ఏమనుకున్నావు? అరే ప్రేమ కురిపిస్తావు అనుకున్నావు. ముద్దు పెట్టుకుంటే ఏమనుకున్నావు? ప్రేమ కురిపిస్తావు అనుకున్నాం. నెత్తి మీద చేయి పెడితే ఏమనుకున్నాం? ఆశీర్వదిస్తాం అనుకున్నాం. అరే నువ్వు ముద్దు పెడితే కొరుకుతావని, నెత్తి మీద చేయి పెడితే భూమిలో తొక్కేస్తావని ఆ రోజు తెలవలేదు మా అందరికీ కూడా. ఆ రోజు తెలవాల. నువ్వు ఇంత దుర్మార్గుడు ఏంటి? ఏ వర్గాన్ని వదులుతావా? ఏ వర్గాన్ని వదులుతావా? నిరుద్యోగ యువతతో పెట్టుకుంటే పది రోజుల కింద చూశారు, నీ ఇంటి దగ్గరికి వచ్చేసారు, నీ ఇంటి దగ్గరికి వచ్చేసారు. విజయవాడలో నేను ఎప్పుడు చూడాలా, ఇన్ని ఉద్యమాలు చూశా. ఈ ఎనిమిదేళ్లలో చాలా ఉద్యమాలు చూశా. కొన్ని వేల మంది పోలీసుల్ని విజయవాడ మొత్తం పెట్టేశారు. విజయవాడ మొత్తం వేల మంది పోలీసులు పెట్టారు పొద్దున్న ఐదింటి నుంచే. అయినా కొన్ని వేల మంది పోలీసులను పెట్టారు, కొన్ని వేల మంది పోలీసులు పెట్టారు, వెయ్యి మంది అరెస్ట్ అయ్యారంట. మరి అడుగడుగునా నిర్బంధించాలనే ప్రయత్నం చేశావు, కానీ యువతతో పెట్టుకుంటే ఉక్కు సంఖ్యలు ఆటోమేటిక్గా తెగిపోతాయని చెప్పి మొన్న ఒకసారి ప్రూవ్ చేశారు. నీ ఇంటి దగ్గరగా వంద కిలోమీటర్లు వంద మీటర్లు దగ్గరకు వచ్చేసారంటే కొద్దిగా ఛాన్స్ ఇస్తే నీతో ఆ యువకులందరూ కూడా కూర్చోబెట్టి తాడేపల్లి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.